హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పచ్చిమిర్చి బజ్జీ అండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా బజ్జీలు వేసుకొని తింటే అబ్బా ఎవరికైనా నోరూరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చల్లని క్లైమేట్ వర్షాలకి మనం వేడివేడిగా బజ్జీని ఇంట్లోనే చేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి బజ్జీలను శుభ్రంగా బజ్జీ మిరపకాయలను వాష్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. వాటికున్న చెమ్మంతా దిగే వరకు ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే పచ్చిమిర్చి కొంచెం డ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా ఆరిన తర్వాత మిరపకాయలని వన్ బై వన్ మనం కట్ చేసుకుందాం. పచ్చిమిరపకాయని మిరపకాయ పూర్తిగా వేయకుండా ఇలాగ కట్ చేసుకుంటే బాగుంటుందండి. చూసారా, ఇలాగా ఇప్పుడు లోపల ఉన్న గింజలన్నీ కూడా కట్ చేసుకొని తీసేసేయాలి. ఆ గింజలన్నీ కూడా తీసేసుకొని మనం మసాలా అన్న పెట్టుకోవచ్చు, లేదా వాము ఉప్పు అన్న కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మొత్తం అన్ని బజ్జీలన్నీ కూడా కట్ చేసేసుకుందాము. చూసారా, మిర్చి బజ్జీలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోపల మనం కూరడానికి ఉప్పు 1 స్పూను, వాము 2 స్పూన్లు తీసుకున్నానండి. మీరు తీసుకున్న మిరపకాయలను బట్టి మీరు వాము ఉప్పు మీకు టెక్స్చర్ రెడీ చేసుకోండి. మిగిలిన ఇబ్బంది ఏం లేదండి, మనం పిండిలో కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఇట్లా వాము ఉప్పును మిరపకాయ అంతటిని కూడా ప్రెస్ చేసుకుంటూ నొక్కిపెట్టి బాగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇంక దీనిలో మనం ఉల్లిపాయ బజ్జీ ఉల్లిపాయ అది పెట్టిన పని లేదు. ఇప్పుడు అలా కూరుకున్న తర్వాత వేరే బౌల్లో శనగపిండి 1 కప్పు తీసుకొని 1 స్పూన్ బియ్యం పిండి, పెద్ద స్పూను, స్టీల్ స్పూన్ అయితే 2 స్పూన్స్ లెక్కేసుకోండి. ఇప్పుడు మిగిలిన వాము ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత కూడా కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూను కారం యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొడి పొడిగా ఈ పిండిలన్నీ కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీల పిండిని కొంచెం థిక్గా రెడీ చేసుకోవాలి. ఇందులో ఒక 2 చిటికెళ్ళు పసుపు యాడ్ చేసుకోవాలి, లేదా ఒక పావు స్పూను మనం తీసుకున్న పిండి మిశ్రమాన్ని బట్టి. ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ పసుపు రంగు కనిపిస్తుంది. బజ్జీకి ఇలా పడుతుందా లేదా అని మనం వేలు టచ్ చేస్తే కవర్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం బజ్జీ ముక్కలన్నింటినీ కూడా బాగా టెక్స్చర్ని పిండి మిశ్రమంలో ముంచేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా, వేడివేడిగా అప్పటికప్పుడు చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదా, వేడివేడిగా బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ బజ్జీని ఈ విధంగా మనం సర్వ్ చేసేసుకుందాము. మిగిలిన బజ్జీలను కూడా వేసేసుకుందాం. మీకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయి. వేడివేడిగా పచ్చిమిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Please like my channel. Thank you for watching. Please comment me. Thank you.